హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో ఈరోజు యాక్చువల్గా లైవ్ చేస్తానని చెప్పానండి. కాకపోతే లైవ్కి ఇక్కడ కనెక్షన్ సరిగా లేదు. సో వీడియో రిలీజ్ చేస్తున్నాను. కథాన్స్ అండి, కథాన్ బెనారస్ మనం చాలా వీడియోస్ చూస్తున్నాము. ఫ్యాబ్రిక్ మీ అందరికీ ఐడియా ఉంది. ప్యూర్ కథాన్ బెనారస్లు అండ్ మనకి ఏంటంటే ఫుల్ పైతానీ శారీస్ అయితే వస్తాయండి. బెనారస్ ఫ్యాబ్రిక్ ప్యూర్ ఉంటుంది. క్వాలిటీ దగ్గరగా చూపిస్తాను. ఇవి మనకి ఎక్కడైనా స్మాల్ మిస్ప్రింట్స్, వీవింగ్ మిస్టేక్స్లో వస్తాయండి. ఇవి యాక్చువల్ ప్రైస్ వచ్చి ఐదు వేల నుంచి ఆరు వేల బడ్జెట్లో అయితే దొరుకుతాయి మీకు బయట మార్కెట్లో అయితే కనుక. సో మన దగ్గర ఏంటంటే స్మాల్ మిస్ప్రింట్స్, మిస్టేక్స్ రావడం వల్ల ఇంత తక్కువ ప్రైస్కి అయితే వస్తున్నాయి. కలర్స్, డిజైన్స్ అన్నీ కూడా మీకు స్క్రీన్ మీద షేర్ చేస్తాను అండ్ ప్రైస్ కూడా డిస్ప్లే చేస్తాను. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, మీ అందరి ఫేవరెట్ అనమాట. ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో బ్లౌజ్ ఉంది, సో అందుకని డల్గా కనిపిస్తుంది. యాక్చువల్ మంచి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషను. శారీకి బోత్ సైడ్ కూడా మనకి ఇలాగా వస్తుందన్నమాట. మీకు కలర్ అనేది ఇప్పుడు క్లియర్గా తెలుస్తోంది. షేడ్ అనేది పిస్తా గ్రీన్కి pink colour combination and rich పళ్ళు ఉంటుంది, పైతానీ ఫుల్ పైతానీ పళ్ళు అండ్ కాంట్రాస్ట్లో బ్లౌజ్ అయితే వస్తుందండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంటుందండి. ప్రైస్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. మంచి ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. యాక్చువల్గా పండగకు ముందు స్టాక్ స్టాక్ రావాల్సి ఉండింది, లేట్ అయిపోయింది యాక్చువల్గా. సో ప్రైజెస్ అయితే నేను డిస్ప్లే చేస్తున్నాను. యాక్చువల్గా సిక్స్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో మనం ఈ ఫుల్ పైతానీ వచ్చిన సారీస్ సిక్స్టీన్ హండ్రెడ్ దాకా సేల్ చేసినవి. సో ఈరోజు అయితే కంప్లీట్ కంప్లీట్ ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. వన్ బై వన్ షేర్ చేస్తాను చూడండి. సర్లే, నెక్స్ట్ అండి యాష్కి మంచి red colour combination, full Paithani పళ్ళు అయితే ఉంది. బ్లౌజ్ కూడా ఒకసారి చూపిస్తాను. బ్లౌజ్ పింక్ అండి, హ్యాండ్ పర్పస్లో బోర్డర్ వస్తుంది మీకు, ఓకేనా. నెక్స్ట్ మంచి వైలెట్కి రెడ్ కాంబినేషన్ అండి, maroon red colour combination. Sari colour మంచి వైలెట్ అనమాట, క్లియర్గా తెలుస్తుంది మీకు. బ్లౌజ్ ఒకసారి చూపిస్తాను. ఇది బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్లో బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, ఓకేనా. మ్యాక్సిమం ఏముండవు, ఫ్రెష్ లాగానే ఉంటాయి, ఈక్వల్ టు ఫ్రెష్ ఉంటుందండి ఫ్యాబ్రిక్ అనేది. కలెక్షన్ బాగుంటుంది, కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి అండ్ కస్టమైజేషన్కి చాలా చాలా బాగుంటాయండి ఇవి. నెక్స్ట్ పిస్తా గ్రీన్లోనే ఇది ఒక డిఫరెంట్ డిజైను. ఇది కూడా మొత్తం ఆల్ ఓవర్ టైప్లో వచ్చింది చూడండి. దగ్గరగా చూపిస్తాను. దగ్గరగా తీసుకెళ్ళినప్పుడు ఏంటంటే కలర్ లైట్ షేడ్ అవుతుంది. యాక్చువల్గా శారీ కలర్ ఇంకొంచెం డార్క్గా బ్రైట్గా ఉంటుందండి. ఫుల్ ఫ్లవర్ పైతాని అనమాట. శారీ కలర్ కూడా ఇక్కడ కనిపిస్తున్న షేడ్లో ఉంటుంది. డిజైన్ కోసం నేను ఇలా దగ్గరగా చూపిస్తున్నాను. డిజైన్ ఏంటంటే మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి పింక్ కాంబినేషన్లోనే బ్లౌజ్ ఇలా వస్తుందండి. ప్రైస్ డిస్ప్లే చేస్తాను. అండ్ ఈ వీడియోలో సింగిల్ శారీ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుంది. ఓకే, నెక్స్ట్ మంచి బ్లూ కలర్ అండి, పోచంపల్లి స్టైల్లో వస్తుంది. ఈ లాస్ట్ టైం కూడా చాలా మంది అయితే అడుగున్నారు ఇట్లాంటిది. సో చాలా బాగుంది డిజైన్, కలర్ కాంబినేషన్. మంచి బ్లూ కలర్ అండ్ పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్, హ్యాండ్ పర్పస్లో బోర్డర్ వస్తుంది. మంచి డార్క్ బ్లూ వస్తుంది శారీ కలర్ కూడా. నెక్స్ట్ కాంబినేషన్ గ్రీన్ అండి, గ్రీన్కి పింక్ కాంబినేషన్, ఫుల్ పైతాని. అసలు చాలా డిఫరెంట్గా ఉంది బోర్డర్ అయితే మాత్రం. ఫస్ట్ టైము ఇలాంటి బోర్డర్ అనేది ఫుల్ పైతాని అండి. ఇవన్నీ పదివేలు ఆ రేంజ్లోనే మీకు కనిపిస్తాయి యాక్చువల్గా షోరూమ్స్లోకి వెళ్తే కనుక. ఇలాంటి ఫుల్ పైతానీ పళ్ళు, ఫుల్ పైతానీ బోర్డర్స్ ఉన్నవి మీకు యాక్చువల్గా కాస్ట్ ఇంకా ఎక్కువ పడతాయి. మనకేంటంటే మిక్సింగ్ వెరైటీస్లో చాలా తక్కువకు వస్తాయండి. Colour combination, fabric cloth wise ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. అందుకనే వీటికి ఇంత క్రేజ్ అనమాట, ఇంత తక్కువ ప్రైస్లో వస్తున్నాయి కాబట్టి.
Next navy blue with red colour combination, మంచి రెడ్ అండి, maroon red and full Paithani టైప్లో పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్, ఇది బ్లౌజ్. నెక్స్ట్ సేమ్ డిజైన్లో మనం పిస్తా గ్రీన్ చూసామండి. ఇది క్రీమ్ వైట్ అనమాట. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చూస్ చేసుకోవచ్చు. క్రీమ్ వైట్లో ఒకటే పీస్ వచ్చింది. సో ఇది శారీ దగ్గరగా మొత్తం జరీ అండి, ఇది ప్యూర్ గోల్డ్ జరీ వస్తుంది. కాంబినేషన్ మెరూన్ కాంబినేషన్. ఒకసారి బ్లౌజ్ చూద్దాం. పళ్ళు చూడండి, వన్ మీటర్ పైన వచ్చింది పళ్ళు కూడా. అండ్ శారీ మొత్తం కూడా ఇదే డిజైన్, హెవీ డిజైన్. ఇందులో పిస్తా గ్రీన్ ఒకటి, క్రీమ్ వైట్ రెండు కొంచెం దగ్గరగా చూసుకొని ఏది కావాలో అదే పిక్ చేసుకోండి. నెక్స్ట్ పోచంపల్లి స్టైల్లో ఇది కూడా మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా బాగుంది. బోర్డర్ కూడా మనకి ఏంటంటే కొంచెం షిమ్మర్ బోర్డర్ లాగా అనిపిస్తుంది. పోచంపల్లి స్టైల్ చాలా అంటే చాలా బాగుంది. లాస్ట్ టైం కూడా అయిపోయిన తర్వాత చాలామంది అడిగారు. పింక్ కాంబినేషన్, పింక్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ ఎవ్రీడే కూడా టూ బ్యూటిఫుల్ వీడియోస్ వస్తాయి, వన్ బై వన్ షేర్ చేస్తాము, చూస్తూ ఉండండి. ఆన్లైన్లో ఆర్డర్ తెప్పించుకోవచ్చు. మా వాట్సాప్ నెంబర్ మీ కింద టైటిల్లో వస్తుంది. ఓన్లీ ఆన్లైన్ కాదండి, మనకి షాప్ విజిట్ ఉంది. సో షాప్కి కూడా విజిట్ చేయొచ్చు. మన దగ్గర హోల్సేల్ కూడా ఉంది. ఏదైనా హోల్సేల్గా బండిల్ వైజ్గా కావాలన్నా కూడా మీకు క్వాంటిటీ స్టాక్ అవైలబిలిటీ ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే షాప్ దాకా రాలేని వాళ్ళు ఎవరైనా సరే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. పలానా కలెక్షన్ అని చెప్తే కనుక మీకు అన్నీ కూడా వీడియో కాల్లో చూపిస్తాము. ఎంత బాగుంది చూడండి, చిన్న rose flower border. So hand purpose అదే బోర్డర్, అదే బోర్డర్ పైన కూడా వస్తుంది. కింద వచ్చేసరికి కొంచెం పెద్ద బోర్డర్ అండి, మంచి బ్రింజాల్ వైలెట్కి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ వస్తాయండి, కొన్ని అయితే పర్టికులర్గాను. సో ఎందుకంటే చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తాయి, ఎక్కువ పీసెస్ ఉండవు, రీస్టాక్ చేయించడం కూడా కుదరదు. సో ఏవి నచ్చితే అవి ఫాస్ట్గా పేమెంట్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. Thank you so much.